Telugu Desam party, Bharatiya Janata party వర్క్షాపులు start చేసింది. వాస్తవానికి ఈ వర్క్షాపులు జగన్మోహన్ రెడ్డి గారు ముందే స్టార్ట్ చేశారు. కాకపోతే ఈవేళ కాస్తంత ఆలస్యంగా స్టార్ట్ చేశారు. ముందే వర్క్షాపులు స్టార్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ వర్క్షాపుల్లో అక్కడ అభ్యర్థుల ఎమ్మెల్యేల పనితీరు ఆధారంగా కొన్ని కొన్ని సూచనలు చేశారు, సలహాలు ఇచ్చారు. అవి పాటించకపోతే, వాళ్ళ గ్రాఫ్లో మార్పు రాకపోతే ఖచ్చితంగా అభ్యర్థులు మార్చాల్సి ఉంటుంది అన్నారు. అలాగే జరిగింది. అయితే ఇప్పుడు అదే వర్క్షాపులు ఈవేళ కాస్తంత ఆలస్యంగా, అంటే అభ్యర్థులను ప్రకటించేసిన తర్వాత చేస్తున్నారు. కారణం ఏంటి అంటే ఎక్కడికక్కడ వ్యతిరేకలు రావడం, వ్యతిరేకత పెరగడం, నిరసనలు చేయడం, వీటన్నిటి నేపథ్యంలో వాళ్ళను బుజ్జగించే ప్రయత్నం, దానికే వర్క్షాప్ అనే పేరు. అయితే వర్క్షాపులు పెట్టినంత మాత్రాన ఇప్పుడు కూడా మారతారా, ఒక వరం లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అంటే బుజ్జగించే ప్రయత్నాలు కొన్ని కొన్ని చోట్ల సక్సెస్ అవుతున్నారు, కొన్ని కొన్ని చోట్ల మాత్రం సక్సెస్ కాలేకపోతున్నారు. ఇప్పుడు విజయవాడ వెస్ట్ విషయంలో పోతిన మహేష్ ఆయన ఎటువంటి తిరుగుబాటు జెండా ఎగరవేస్తారు. ఇప్పుడు ఉండిలో ఆయన శివరామరాజు ఆయన ఆల్రెడీ రెబల్గా దిగిపోతారంటున్నారు. అంటే వర్క్షాపులలో ఉపయోగం ఉంటుందా లేదా, జగన్మోహన్ రెడ్డి గారి లాగా ముందుంటే అక్కడ కొంచెం ఫలితం కనిపించింది. వీళ్ళు కూడా అటువంటిది ఏమన్నా చేస్తే ఫలితం ఉండేదేమో కదా. అంతా అయిపోయిన తర్వాత ఏదో అంటారు కదా, చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా మరి వర్క్షాపుల ప్రభావం ఎలా ఉంటుందో చూడాలి.